Hello guys, so welcome back to my channel. This is Mohan Ride for Santhi. And ఈరోజు వచ్చేసి మనం ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవే srikakulam టు పాలకొండ వెళ్ళే వే. సో ఇక్కడ మీకు స్ట్రైట్గా కనిపిస్తున్న ఆ వే వచ్చేసి ఒక చిన్న రైల్వే స్టేషన్, ఆంధ్రప్రదేశ్లోనే అతి చిన్న రైల్వే స్టేషన్ అయింది దూసి. ఆ దూసి రైల్వే స్టేషన్ అనేది ఎంత అందంగా ఉంటుంది, ఎంత బాగుంటుంది అనేది నేను మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను, మీకు చూపించబోతున్నాను. సో మన ఛానల్లోకి వెళ్ళే ముందర ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి, సో ఇప్పుడు మనం వచ్చేసి దూసి ఈ వేలో వెళ్ళబోతున్నాం మనము. ఇదిగోండి మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇదన్నమాట. సో మీరు చూడొచ్చు, వెళ్తూనే చుట్టూ అటు ఇటు రెండు వైపులా, రోడ్డుకి రెండు వైపులా కూడా చాలా అందంగా చాలా గ్రీనరీ ఉంటుంది. సో చెట్లతో నిండిపోయి ఉంటుంది. సో గైస్, ఎప్పుడైనా సరే ఒకవేళ విజిట్ ఎవరైనా మీకు దగ్గర, ఇప్పుడు మన లోకల్లో srikakulam డిస్టిక్ నుంచి ఎవరైనా ఒకవేళ ఈ వీడియోని చూస్తున్నట్టయితే సో ప్లీజ్ కామెంట్ చేయండి కింద, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఈ వీడియో ఎంతవరకు రీచ్ అయింది. అలాగే అదర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. సో అంటే ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఈ వీడియో. సో చూడండి, చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడో నేను ఒక 10 years back అక్కడికి వెళ్ళాను. సో మళ్ళీ ఇప్పుడు ఆ స్టేషన్కి నేను వెళ్తున్నాను. చాలా చిన్న స్టేషన్, చుట్టూ అలాగే అక్కడ ఏంటంటే ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. సో ఎస్పెషల్లీ దానికోసం వెళ్తున్నాను నేను. అంత పెద్ద మర్రి చెట్టు ఆ స్టేషన్ ట్రాక్ పైకి వంగి ఉండేది. అక్కడ ఒక చిన్న టీ కొట్టు ఉండేది రైల్వే ప్లాట్ఫామ్ పైన. ఆ ప్లాట్ఫామ్ పైకి ఆ మర్రి చెట్టు అనేది ఇలా వంగి ఉండేది. ట్రైన్ కూడా దాని కింద నుంచి వెళ్ళేది. చాలా నీడగా ఉండేది. సమ్మర్లో అయితే చాలా చల్లగా ఉండేది. చాలా నాకు అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఏంటంటే చాలా హ్యాపీగా ఏదో ఒక కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపించేది. సో అంత బాగా ఫీల్ అయ్యేవాడిని అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా. సో ఇదిగోండి, ఇది ఆ మర్రి చెట్టు, మీరు నేను అన్న మర్రి చెట్టు ఇదే. చూడండి, మీకు పక్కనే రైల్వే ట్రాక్ పైన ఆ ట్రైన్ ఉంటుంది కదా. సో చూడండి, ట్రైన్ ఉంది కదా, సో అదనమాట. సో ఇప్పుడు మనం ఆ రైల్వే ప్లాట్ఫామ్ పైకి వెళ్దాం. అక్కడే మెయిన్ అసలైన వ్యూ ఉంటుంది. ఎందుకంటే అక్కడే నేను చెప్పిన మర్రి చెట్టు ఇంకొకటి ఏంటంటే అది ఆ ట్రాక్ పైన వంగుని ఉంటుంది ఇలా. సో ఆ ట్రాక్ పై నుంచి ఉండేటప్పుడు ట్రైన్ ఏంటంటే ఆ మర్రి చెట్టు కింద నుంచి వెళ్తుంటుంది. సో చాలా బాగుంటుంది అక్కడ వ్యూ. సో నేను మీకు అక్కడ ఇప్పుడు నేను అక్కడ మీకు వ్యూ అనేది నేను చూపించబోతున్నాను అక్కడ. సో చూడండి, ఎవరు వేశారో కానీ చెట్టు తెలియదు. సో చాలా బాగుంది కదా, చాలా బాగుంటుంది. ఇలాంటి నేచర్ అంటే ఇష్టపడిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మనం ఈ నేచర్ని కాపాడాలి, నేచర్ని కాపాడుకుందాం. ఓకే, సో చెట్లను కాపాడితే అది నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని ఇంకా మన ఆయుష్ని పెంచే మనల్ని ముందరకు తీసుకెళ్తుంది ఈ చెట్లు, ఈ నేచర్. So please ఇదిగోండి చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టు, దాన్ని ఊడలు చూడండి, మళ్ళీ ఊడలు కూడా నేలలోకి మళ్ళీ కలిసిపోయి వచ్చాయి. సో చూడండి, సో ఇంత పెద్ద మర్రి చెట్టుల్ని ఆ రోజుల్లో ఎవరైతే దీన్ని ఇంకా ఇప్పుడు దగ్గర దగ్గర నేను పుట్టి 25 ఇయర్స్ అవుతుంది. ఈ 25 ఇయర్స్కి ఈ చెట్టు ఇంకా దీన్ని ఇలానే వదిలేశారంటే ఈ ప్లేస్లో నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చూడండి ఎంత మంచి ఆలోచన వాళ్ళది. చాలా దగ్గరలో ఏంటంటే చెట్లను కొట్టేస్తారు, మహా అయితే 10 సంవత్సరాల వరకు మాత్రం కనిపిస్తాయి, ఒక 5 సంవత్సరాల వరకు మాత్రం ఏదైనా అవసరం వచ్చిందంటే చెట్లను తీసేస్తారు అక్కడ నుంచి. బట్ ఇక్కడ ఇది అప్పటి నుంచి కూడా ఇది ఇలానే ఉంది, ఇంకా ఇది ఇంకెన్నాళ్ళు ఉంటుందో కూడా తెలియదు ఇలా వదిలేస్తే. సో ఇదిగోండి చూడండి ఎంత పెద్ద చెట్టు, ఎంత నీడనిస్తుంది, ఎంత ఆక్సిజన్ ఇస్తుంది మనకి. సో చాలా చాలా మంచి ప్లేస్ అండి ఇది, మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా మంచి ప్లేస్. ఎవరైనా ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే srikakulam నుంచి పాలకొండ వెళ్ళే రూట్లో మన srikakulam హైవే బ్రిడ్జ్ దాటిన తర్వాత జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ తర్వాత పక్కన సైడ్కి ఉంటుంది ఈ వే దూసి రైల్వే స్టేషన్. మీరు గూగుల్ మ్యాప్లో కూడా చూడొచ్చు దీని గురించి. చాలా చిన్న railway station and best railway station. చాలా గ్రీన్గా, నీట్గా, చాలా చిన్నగా, ప్రశాంతంగా ఉంటుంది ఈ రైల్వే స్టేషన్ అనేది. మహా అయితే ప్యాసింజర్స్ అనేది చాలా తక్కువ మంది ఉంటారు, 1 to 10 members కంటే ఎక్కువ ఉండరు అంతే. మిగిలిందంతా ఇంకా చెప్పక్కర్లేదు, అంత ప్రశాంతంగా ఉండదు రోజంతా కూడా వాళ్ళకు కూడా, అక్కడ డ్యూటీ చేసే వాళ్ళకు కూడా. సో చూడండి ఈ చెట్టుని తాకి చూస్తే ఒక స్పర్శ ఉంది, ఆ వైబ్స్ కానీ ఎక్సలెంట్ బ్రదర్. సో ఎప్పుడైనా సరే విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి, చాలా మంచి ప్లేస్ ఇది. బట్ నేనైతే ఈ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, ఇంకా నాకు ఇంకొంచెం నాకు ఎక్స్పీరియన్స్ అనేది కావాలి, జోష్ అనేది కావాలి నాకు ఇంకా. సో ఈ వీడియోస్ చేసేటప్పుడు మంచి జోష్తో మంచిగా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటే కొంచెం ఇంకా మీ నుంచి నాకు సపోర్ట్ అవసరం. సో సపోర్ట్ అవసరం అంటే మీరు నాకు ఆ వ్యూస్ కానీ ఆ సబ్స్క్రైబర్స్ కానీ నాకు పెరిగితేనే నాకు కొంచెం ఎనర్జీ అనేది ఇంకా వస్తుంది, సపోర్ట్ అనేది దొరికినట్టు ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, సో చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఇది, ఎంత బాగుంది కదా. సో బాగుంటుంది బ్రదర్స్, ఒకసారి రండి విజిట్ చేయండి. దూసి రైల్వే స్టేషన్ srikakulam. మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకుంటూ వచ్చేయచ్చు. ఓకే, నావిగేషన్ చేసుకుంటూ వచ్చేయచ్చు. చాలా బాగుంటుంది, చాలా మంచి లొకేషన్. ఎక్కడ ఉండనంత కూల్గా ఇక్కడ ఉంటుంది సమ్మర్లో, అంత చల్లగా ఉంటుంది ఈ చెట్లకి, ఈ చెట్టు కింద, అలాగే ఈ స్టేషన్లో. ఎందుకంటే స్టేషన్లోనే ఉంది. ఈ స్టేషన్లో కూడా ఏంటంటే ఈ మర్రి చెట్లు అనేవి టోటల్ 3 ఉండే ఇక్కడ మర్రి చెట్లు. ఓకే, సో ఇప్పుడు ఒకటి ఇక్కడ మనం చూస్తుంది ఈ మర్రి చెట్టు ఒకటి వచ్చేసి మొదటిది ఇది. ఇక్కడ ఒకప్పుడు ఏంటంటే 1994 సారీ 95 ఆ టైంలో నేను మొదటిసారి 995 2000లో మొదటిసారి ఈ స్టేషన్కి రావచ్చు అని నన్ను తీసుకొచ్చారు మా అమ్మ నాన్న. సో అప్పుడు నేను ఈ స్టేషన్ చూశాను, చాలా బాగుంది. నాకు ఆడుకోవడానికి చాలా నచ్చింది. అప్పుడే నేను ఇక్కడ చాలా సరదాగా ఆడుకునేవాడిని. నాకు ఇప్పటికీ చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా ఇక్కడ మెమరీస్ అనేవి గుర్తున్నాయి. సో చూడండి, ఒక చిన్న రోడ్డు. అప్పట్లో ఈ రోడ్డు ఇంకా బాగుండేది. ఇప్పుడు ఆ రోడ్డు కూడా వేయలేదు, ఎవరు కూడా వదిలేశారు ఇంకా అలా దాన్ని. ఆ పాడైపోయిన రోడ్డు అలానే ఉంది. చూడండి, చాలా చిన్న రైల్వే స్టేషన్. ఓకే, ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇంకో మర్రి చెట్టు అన్నాను కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేసి ఒక డిసప్పాయింట్ అయితే నాకు అయింది. 3 మర్రి చెట్లు వచ్చి ప్లాట్ఫామ్ పైకి ఏదైతే వంగి ఉందో ఆ మర్రి చెట్టుని అయితే కొట్టేశారు వాళ్ళు. ఆ వెనకాల ఉన్న మర్రి చెట్టు మాత్రం వదిలేశారు వీళ్ళు. సో చూడొచ్చు మీరు, చాలా ఆ రెండు ఉంటే ఎంతో బాగుండేది, ఎంతో చక్కగా నీడ తో. ఆ టీ షాప్ అతను కూడా ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. తన దగ్గర కస్టమర్స్ తక్కువ వచ్చినా కూడా ఏంటంటే అక్కడ ఆ ప్లేస్ని వదిలి వెళ్ళేవాడు కాదు అసలు, అంత ఇష్టపడేవాడు ఆ ప్లేస్ని. అలాంటిది ఆ షాప్ కూడా ఇప్పుడు అతను తీసేసి వెళ్ళిపోయాడు ఆ చెట్టు కొట్టడంతో. ఆ చెట్టు కొట్టడంతోనే అతను వెళ్ళిపోయాడని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఇదిగోండి, మీరు బోర్డు చూసుంటారు కదా, దూసి. ఇదిగోండి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. టికెట్ ఇచ్చే కౌంటర్ లోపల అవి ట్రైన్ కోసం వెయిట్ చేసే షెడ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చాలా చిన్న షెడ్. ఇదిగోండి, నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎవ్వరు ప్యాసింజర్స్ ఎవ్వరు కూడా ఉండరు, చాలా తక్కువ ప్యాసింజర్స్. బయటకు వెళ్తే చూస్తే ఇదిగోండి, ఇక్కడ మహా అయితే ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారు ఇక్కడ ప్యాసింజర్స్, ఎక్కువ ఎవరు ఉండరు. సో చూడొచ్చు. ఇదిగోండి, మీరు ఇప్పుడు చూస్తున్న అక్కడే ఆ స్టెప్స్ దగ్గరే, ఆ బ్రిడ్జ్ ఎక్కడైతే ఉందో ఆ స్టెప్స్ దగ్గరే ఏంటంటే చెట్టు ఉండేది, చాలా పెద్ద మర్రి చెట్టు. ఈ ట్రైన్ ఇలా వచ్చి ఆగినప్పుడల్లా కూడా ఈ ట్రైన్ పైన ట్రాక్ పైకి ఏదైతే మర్రి చెట్టు ఉండేదో ఆ మర్రి చెట్టు వంగి ఉండేది. బట్ ఇప్పుడు దాన్ని అయితే తీసేశారు. సో గైస్, ఇది ఈరోజు వ్లాగ్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇదిగోండి, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ పైకి వెళ్ళి మీకు టోటల్ వ్యూ అయితే ఎలా ఉంటుందో నేను మీకు షో చేస్తాను. సో మీరు చూడొచ్చు అక్కడ ఎంత బాగుంటుంది అనేది. ఇక్కడ ఈ దూసి రైల్వే స్టేషన్ చూడండి, చాలా చిన్న రైల్వే స్టేషన్ కదా. సో చూడండి, చాలా నేను చెప్పినట్టు చాలా అందంగా ఉంటుంది, చాలా గ్రీనరీ ఉంటుంది. సో అదనమాట ఇక్కడికి మనకి ఈ రైల్వే స్టేషన్లో ఉండే ప్రత్యేకత. ఆంధ్రప్రదేశ్లోనే చాలా చిన్న రైల్వే స్టేషన్ ఇది, చాలా తక్కువ ప్యాసింజర్స్, 1 or 2 or 3 అంతే. అదిగోండి ఎదురుగా ఉంది బ్రిడ్జ్, అక్కడ ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఏరు ఉంటుంది, అది కూడా చాలా మంచి వ్యూ పాయింట్ అది కూడా అక్కడ. సో చూడొచ్చు మీరు. సో గైస్ ఇదిగోండి, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకే ఒక డిసప్పాయింట్, ఆ చెట్టుని కొట్టేశారని డిసప్పాయింట్ తప్ప మిగిలినంతా యాజ్ it is అలానే ఉంది ఇప్పటికి కూడా. మధ్యలో కొన్ని జీడిపళ్ళ చెట్లు ఉండే, జీడిపళ్ళ చెట్లు కూడా తీస్తారు. సో ఇదిగోండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. ఇదిగోండి ఈ చెట్టే, అది రెండో చెట్టు, ఇది కూడా చాలా పెద్ద చెట్టే. సో ఒకటే డిసప్పాయింట్ ఇక్కడ. ఆ డిసప్పాయింట్ అయినప్పటికీ బాగానే ఉంది ఇప్పుడు కూడా. ఈ రెండు చెట్లైనా ఉంటే మళ్ళీ ఫ్యూచర్లో ఇంకా, ఇది యాక్చువల్లీ సమ్మర్ కాబట్టి ఇంకా ఇలా ఉంది, అదే నార్మల్ వింటర్ సీజన్లో ఎప్పుడైనా వచ్చి ఉంటే ఇంకా గ్రీనరీ ఉంటుంది ఇక్కడ, చాలా మంచి గ్రీన్ కలర్ ఉంటుంది. So please subscribe, share, like and comment, click the bell icon for next updates. Thank you so much guys, bye.
ఇలా చాలా అందంగా ఉండే నేచర్ని కూడా ఇలా వికారంగా తయారు చేస్తున్నారు. చూడండి ఎంత మంచి లొకేషన్ ఇది. చాలా పీస్ఫుల్గా ఉండేది లొకేషన్ ఇక్కడ, అంత బాగుండేది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే పాడు చేస్తారు ఏకంగా. ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ వస్తే అలా ఉండిపోవాలనిపించేది. ఇప్పుడు నేను వచ్చి దగ్గర దగ్గర ఒక 10 years అవుతుంది ఇక్కడికి. సో ఈ 10 years తర్వాత వచ్చినందుకు కానీ ఇక్కడ ఇలా ఓ చెట్టుని కొట్టేశారు ఇక్కడ. ఇదిగోండి, ఈ ప్లేస్లో చెట్టు ఉండేది, ట్రాక్ పైకి ఇలా ఉండేది, పైకి వంపుగా ఇలా ఉండేది. సో అది కాస్త కొట్టేశారు. సో నాకైతే ఇక్కడ డిసప్పాయింట్ అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. So thank you guys. So.